ఇవాళ తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా ఒక 15-16 పేపర్లు వచ్చవుతున్నాయి, వార్తా పేపర్లు. ఈ న్యూస్ పేపర్లు 15-16 వచ్చైతే సుమారుగా ఒక 9-10 పేపర్లో కోట్లు కోట్లు ఖర్చు పెట్టి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు. సరే, డబ్బులు ఉన్నాయి, పాపపు సొమ్ము ఉంది, అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటాం, తప్పేం లేదు. ఈ అడ్వర్టైజ్మెంట్లో చూడండి, pawan kalyan మాయం, కూటమన్నావు, chandrababu నాయుడు, మోడీ, pawan kalyan అన్నారు, 3 ఫోటోలు వేశారు, ఇంటింటికి సంతకం పెట్టి సూపర్ 6 అన్నారు, మేనిఫెస్టో అన్నారు, మేనిఫెస్టోలో మోడీ మాయం అయ్యాడు, chandrababu pawan kalyan అయ్యాడు. ఇవాళ ఎన్నికలు దగ్గర పడుతున్న కొందికి pawan kalyan మాయం, chandrababu నాయుడు ఫోటో ఒకటే. ఇవాళ అదొకటే కాకుండా ఇవాళ ఒక్కొక్కటిగా అంటే ఫోటోలు మాయమైనవి చూస్తున్నాం కదా మనం. మేనిఫెస్టోలో మోడీ మాయం, అంతకుముందు సూపర్ 6లో మోడీ ఉన్నాడు ఇంటింటికి పాంప్లెట్ ఇచ్చినప్పుడు, ఇందులో మోడీ మాయం, ఇందులో pawan kalyan కూడా మాయం. ఈ మాయాల సంగతి ఇప్పుడు ఫోటోలు మాయమైనవి అనుకుంటున్నాం మనం, ఫోటోలే కాదు, chandrababu నాయుడు హామీలు కూడా మాయమైపోతున్నాయి. ఇంటింటికి సూపర్ 6 పేరుతో ఊదరగొట్టారు, డబ్బా కబుర్లు చెప్పారు. ఏం చెప్పారు? పెన్షన్ 4,000 రూపాయలు చేస్తాం, పెన్షన్ 4,000 రూపాయలు చేస్తామన్నారు. పెన్షన్ 4,000 రూపాయలు చేస్తారు, 4,000 ఏది నీ పెన్షన్ 4,000 రూపాయలు? ఆంధ్రజ్యోతి ఇంటింటికి ఊదరగొట్టారు 4,000 పెన్షన్ సూపర్ 6 అని చెప్పని. ఈ 6లో పెన్షన్ ఎత్తేసారు, సూపర్ 6లో పెన్షన్ ఎత్తేసారు, పెన్షన్ మాయమైపోయింది. మోడీ ఫోటో, pawan kalyan ఫోటోలే కాదు, హామీలు కూడా మాయమైపోతున్నాయి. హామీలు కూడా మాయమైపోయిన పరిస్థితి, వాగ్దానాలు మాయమైపోయినటువంటి పరిస్థితి. అంటే ఎన్నికల దగ్గర పడుతున్న కొందికి 4,000 రూపాయల పెన్షన్ను టోన్ డౌన్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు. ముందేమో ఉదరగొట్టారు 4,000 రూపాయల పెన్షన్, 4,000 రూపాయల పెన్షన్, 4,000 రూపాయల పెన్షన్ chandrababu వస్తే. మేనిఫెస్టోలో 4,000 పెన్షన్ని మొదటి పేజీ నుంచి చివరి పేజీకి వెళ్ళిపోయింది. మేనిఫెస్టోలో సూపర్ 6లోంచి చివరి పేజీలోకి వెళ్ళిపోయింది. ఎన్నో పేజీ చూడండి, 4వ పేజీ 5వ పేజీలోకి వెళ్ళిపోయింది. ఇవాళ దీంట్లో అసలు లేకుండా పోయింది. 4,000 రూపాయలు పెన్షన్ లేదు. chandrababu నాయుడుతో అంటే ఎంత దగాకోరు chandrababu నాయుడు అంటే ఫోటోలు మాయమైపోతాయి, మోడీ ఫోటో వెళ్ళిపోద్ది, pawan kalyan ఇద్దరే ఉంటాయి. చివరికి ఇప్పుడు మోడీ లేదు, pawan kalyan లేదు, chandrababu ఫోటో ఒకటే. ఇది కూటమి తంతు. ఇవాళ అప్పుడే మోసం మొదలైపోయింది. ఎన్నికలు ఇంకా ఓట్లు ఇంకా అవ్వలేదు. అంతకితం వరకు chandrababu నాయుడు ఓట్లు అయిన తర్వాత మోసం మొదలయ్యేది, కానీ ఇవాళ ఓట్లు అవ్వకుండానే మోసం మొదలైపోయింది. సూపర్ 6లోంచి పెన్షన్ మాయమైంది, అలాగే మేనిఫెస్టోలో చివరికి వెళ్ళిపోయింది. ఇవాళ ఈ దీంట్లో సూపర్ 6లో పెన్షన్ లేకుండా పోయింది. ఈ దొంగ మేనిఫెస్టోకి మోడీ గారు నా మద్దతు లేదన్నాడు. ఇవాళ ఈ సూపర్ 6కి pawan kalyan గారు కూడా ఆయన మద్దతు లేదన్నాడు. మరి లేదుగా, ఫోటో లేదుగా. దీంట్లోంచి 4,000 రూపాయలు పెన్షన్ మాయమైపోయింది. రోజు రోజుకి అంటే వార్తను ఏం చేస్తాం, ఆంధ్రజ్యోతి అని అన్నాడు, నాని ఇక్కడ ఏదో మర్డర్ చేసేసాడని రాస్తాడు. రెండో రోజు దాన్ని తగ్గించాలనుకుంటే మూడో పేజీలో వేస్తాడు, మూడో పేజీలోంచి ఆరో పేజీలో వేస్తాడు. అంటే వార్తని టోన్ డౌన్ చేయటం, అంటే హామీని కూడా టోన్ డౌన్ చేయటటువంటి తప్పుడు అలవాట్లు, తప్పుడు ఆలోచనలతో chandrababu నాయుడు బయలుదేరిపోయాడు. అంటే మోడీ, pawan kalyan వీళ్ళందరూ ఆటలు అరటిపండ్లు, అధికారం నాదే అనేటువంటి అహంకారం, నేను ఎంత టోళ్ళనైనా ఎన్ని కోట్ల మందినైనా మోసం చేయగలననేటువంటి, అంటే ఎంత దగా చూడండి ఒకసారి. మెల్లగా వెనక పేజీలోకి, మేనిఫెస్టోలోకి వచ్చేప్పటికి వెనక పేజీలోకి వెళ్ళిపోయింది 4,000 రూపాయల పెన్షన్. మళ్ళీ ఇవాళ అసలు పెన్షన్ 4,000 సూపర్ 6 నుంచి 4,000 పెన్షనే లేకుండా చేశారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఈ దగాకోరు chandrababu నాయుడు, ఈ నక్కజిత్తుల chandrababu నాయుడు ఏ రకంగా janasena వాళ్ళని కూడా చూసుకోండి ఒకసారి. ఈ అడ్వర్టైజ్మెంట్ మేమందరం ఒకటే అన్నాడు, pawan kalyan అన్నాడు, నేను pawan kalyan కవల పిల్లం అన్నాడు. pawan kalyan అసలు ఆహా ఓహో ఈరుడు సూర్యుడు చంద్రుడు ఈ రాష్ట్రాన్ని బాగు చేయటానికి వచ్చాడు, నన్ను పల్లకి మోయటానికి వచ్చాడు అన్నాడు. ఫోటో లేపేశాడు, మోడీ ఫోటో లేపాడు, pawan kalyan ఫోటో లేపాడు, హామీలు లేపేస్తున్నాడు.
అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, తస్మాత్ జాగ్రత్త. జగన్ అంటే ఒక నడిచే నమ్మకం, chandrababu అంటే ఒక ముసలి అపనమ్మకం. ఒక్కసారి ఆలోచన చేసుకుని జాగ్రత్త పడండి. ఈ chandrababu కన్నా మీరు చాలా తెలివిగలవారనేది నా నమ్మకం. ఖచ్చితంగా ఈ దగాకోరు chandrababuని శాశ్వతంగా రాజకీయాల నుంచి విరమించేలాగా, కొడుకు కోసం ఈ మోసపు వాగ్దానాలతో, మోసపు మాటలతో పిల్లి మొగ్గలేస్తున్నటువంటి chandrababuని శాస్తి చేయమని చెప్పని ఖచ్చితంగా మే 13వ తారీఖున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా 5 కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెడ్డు కాల్చి వాత పెట్టి తగిన బుద్ధి చెప్పి పంపిస్తారు chandrababu నాయుడు అని చెప్పనేది నా బలమైన నమ్మకం.
సార్, ఇప్పుడు ఈ పెన్షన్ల విషయంలో చూస్తే ఇంకా అధికారంలోకి రాకుండా అంటే 3000 ఇప్పటి నుంచే ఇచ్చేసినట్టు 4000 లెక్కేసుకోండి, రేపు జూలై తర్వాత మొత్తం 7000 ఇచ్చేస్తా అని చెప్తున్నారు. ఈరోజు చూస్తే పెన్షన్లకి పబ్లిక్ ఎంత ఇబ్బంది పడుతున్నారో వృద్ధులను చూస్తున్న పరిస్థితి.
ఇవాళ మొన్నటిదాకా 4,000 ఇస్తాను, మొదటి నెల 7,000 ఇస్తాను, ఇట్లాంటి మాటలతో బొంకు మాటలు మాట్లాడినటువంటి chandrababu నాయుడు అతను కుయుక్తులు చూస్తే తన సొంత మనిషి, తన కోసం chandrababu కోసం ప్రాణం పెట్టి పనిచేస్తున్నటువంటి ఒక మాజీ ఐఏఎస్ అధికారితో, ఆయన చుట్టం ఆయన, అతనితో కేంద్ర ఎన్నికల సంఘానికి ఆ విజయవాడ హైకోర్టులో, అలాగే ఢిల్లీ హైకోర్టులో, ఢిల్లీ సుప్రీంకోర్టులో పెన్షన్ ఇంటికి వెళ్ళి ఇవ్వటానికి లేదు, వాలంటీర్ల ద్వారా ఇవ్వటానికి వీల్లేదని చెప్పని కోర్టులో వేసి ఎలక్షన్ కమిషన్ని ఒత్తిడి చేసి పెన్షన్లు ఇంటికి చేరకుండా ఎన్ని తిప్పలు పెడుతున్నారు. ముసలా ముతకని వయో వృద్ధుల్ని శరీరం చికిత్సల్యమై అనారోగ్యంతో అంగవైకల్యంతో ఇంటి దగ్గర భారంగా గడుపుతున్నటువంటి వీళ్ళందరికీ ఎన్ని బాధలు. మొన్న అందరూ కూడా సచివాలయానికి రావాల్సిన పరిస్థితి, ఇవాళ అలో లక్షణ అంట బ్యాంకులకి వెళ్ళే పరిస్థితి. ఇవాళ chandrababu నాయుడు అలాగే chandrababu నాయుడు చుట్టమైనటువంటి ఆ అధికారి మాట్లాడుతున్నారు, తప్పే ఉంది, బ్యాంకుల్లో అకౌంట్లు వేస్తే, బ్యాంకుల్లో డబ్బులు వేస్తే, పెన్షన్ వేస్తే మంచిదే కదా అని. ఏం దిక్కుమాలిన ఆలోచన మీది. ఇవాళ బ్యాంకుల్లో ఈ 66 లక్షల మందిలో సుమారుగా 45 లక్షల మందికో 40 లక్షల మందికో వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నెగిటివ్లోకి వెళ్ళి, అంటే మైనస్లోకి వెళ్ళి ఇవాళ పెన్షన్ డబ్బులన్నీ కూడా కోత పడిపోయిన పరిస్థితి. ఏడుస్తున్నారు పెన్షన్దారులు. బ్యాంకులోకి వెళ్ళి పడంగానే వాళ్ళు minimum account minimum balance maintain చేయకపోవటం వల్ల మైనస్లో ఉన్నటువంటి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో ఈ డబ్బులు పెన్షన్ డబ్బులు పడంగానే బ్యాంకు మొత్తం ఆ డబ్బుల్ని కత్తిరించుకున్న పరిస్థితి. అంటే వాళ్ళకి 3,000 రూపాయలు పెన్షన్ కూడా సరాసరి బ్యాంకుకి వెళ్ళి తెచ్చుకునేటువంటి పరిస్థితి లేక, అంటే బ్యాంకుకి వెళ్ళినా కూడా వాళ్ళ డబ్బులు 3,000 రూపాయలు చేతికి రానటువంటి దౌర్భాగ్య పరిస్థితి, దయనీయ పరిస్థితి. ఈ దిక్కుమాలినటువంటి పరిస్థితికి కారణమైన chandrababu నాయుడు, అలాగే chandrababu చుట్టమైన ఐఏఎస్ అధికారి ఖచ్చితంగా ఈ 66 లక్షల మంది పేదవాళ్ళ ఉసురు పోసుకుని ఖచ్చితంగా ఆ ఉసురు మీకు తగులుతుంది.